శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY BALA ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు ఈ వీడియోలో బలభద్రపాత్రుని రమణి రచించినటువంటి ఓ తల్లి కథ విందాం. ఏడవకు, మళ్ళీ ప్రయత్నిద్దాం, వేరే ఐవీఎఫ్ క్లినిక్కి వెళ్దాం శ్రీనాథ్ ఓదారుస్తున్నాడు. నా మనసు ఒప్పుకోవడం లేదు. క్లియర్గా మనమిద్దరం తల్లిదండ్రులం కాలేము అని చెప్పేశారుగా, అదంతా వేస్ట్ అన్నాను. అతను నా తల నిమురుతూ, జనని, మనం ఎవరినైనా అడాప్ట్ చేసుకుందాం. నువ్వు తల్లివి కాకుండా ఈ సృష్టిలో ఎవ్వరూ ఆపలేరు. ఈ ప్రపంచంలో ఎంతోమంది అనాథలున్నారు అన్నాడు. అతని కళ్ళల్లోకి చూసి నా కడుపు మీద చెయ్యి వేసుకుని నిమురుకుంటూ ఉండిపోయాను. గొడ్డుమోతు చెట్టు కంప కింద తయారైంది. ఓ పువ్వా పండ, 4 ఏళ్లు నీళ్లు పోశాను అనవసరంగా. దానిమ్మ చెట్టు కొట్టిస్తూ పక్కింటి శేషమ్మ గారు అన్న మాట నాకు గుచ్చుకుంది. ఇలా ఎవరేం మాట్లాడినా నేను హర్ట్ అవ్వటం, తల్లి కాలేని నా లోపాలని ఎత్తి చూపించినట్లుగా భావించటం నా తప్పు కానీ వాళ్ళది కాదు. రోజు రోజుకి మరీ సెన్సిటివ్గా తయారవుతున్నావు అంటూ శ్రీనాథ్ నన్ను కౌన్సిలింగ్కి తీసుకెళ్ళాడు. ఆ డాక్టర్ అమృత చాలా దయగా మాట్లాడారు. అడాప్షన్ ఏజెన్సీలో చట్టప్రకారం మమ్మల్ని రిజిస్టర్ చేయించుకోమన్నారు. నా పాత జీవితంలోకి మళ్ళీ వెళ్ళమని, నేను మానేసిన బేకింగ్ మళ్ళీ స్టార్ట్ చేయమని ఎన్నో విధాలుగా నచ్చజెబుతూ నాకు కౌన్సిలింగ్ ఇచ్చారు. అక్కడ ఉన్నంతసేపు బాగానే ఉండేది. మళ్ళీ ఇంటికి రాగానే ఓ పాప బొమ్మ చూసినా, ఏదైనా సినిమా చూసినా మళ్ళీ ఆలోచనలు ఖాళీగా శూన్యంగా నా గది మది నా మీద దాడి చేసేవి. ఆ శూన్యం ఈ అదృష్టం లేని వాళ్ళకే అర్థమవుతుంది, వేరే వాళ్ళకి అర్థం కాదు అనిపించేది. శ్రీనాథ్ ఆఫీస్ పని మీద సింగపూర్ వెళ్తూ నన్ను పుట్టింట్లో కొన్నాళ్ళు ఉండి రమ్మని పంపించాడు. అమ్మ నాన్న నన్ను చూసి చాలా ఆనందించారు. రిటైర్ అయిపోయిన సొంత ఊరు వెళ్ళి సొంతింట్లో వానప్రస్థం గడుపుతూ మొక్కాముటిగా వేసుకుని వాటిలోనే పిల్లల్ని బంధాల్ని చూసుకుంటూ ఒంటరిగా ఉండే వాళ్ళిద్దరికీ అన్నయ్య వదిన పిల్లలు వెళ్ళినా నేను శ్రీనాథ్ వెళ్ళినా పండగే. అమ్మ చాలా సెన్సిటివ్గా డీల్ చేస్తుంది నాతో. సాధారణంగా ఎవరి పిల్లల గురించి వాళ్ళ ఉన్నతి గురించి అల్లరి గురించి నా ముందు మాట్లాడదు. కానీ నాన్నగారు పెద్దగా పట్టించుకోరు. నీలి పాపని తీసుకురా, పసిపాపల సందడి, తోటలో పిట్టల కలకలం ఎంతో బాగుంటాయి అన్నారు బావి దగ్గర అంట్లు తోముతున్న అమ్మాయితో. చెవుల్లో ఇంకా దూది పెట్టుకున్న ఆ అమ్మాయి బాలింతలా ఉంది. పట్టుమని 16 ఏళ్ళు కూడా లేనట్టు చిన్నగా సన్నగా నీరసంగా ఉన్న చూడముచ్చటగా ఉంది. ఆమెను పరికించి చూశాను. ఎందుకో ఆధారం లేని తమలపాకు తీగ వేలాడపడిపోయినట్టు అనిపించింది. నువ్వెందుకొచ్చావే పనికి, మీ అమ్మేది అని అమ్మ పెద్దగా అరిచింది. అమ్మకి ఒంట్లో బాలేదంట, నన్ను పొమ్మంది అంది నీలి.
పసిది పాలు తాగకుండా ఇంతసేపు ఎలా ఉంటుంది? చేసింది చాలు వెళ్ళు అంది అమ్మ. దానికి పోతపాలు పడుతున్నామమ్మా, పాలు సరిపోవట్లేదు అంది నీలి పాత్రలు కడగటం పూర్తి చేసి లేస్తూ. నువ్వు సరైన ఆహారం తీసుకుంటే కదా పాలు పడేది, వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా పళ్ళు తీసుకెళ్ళు అంది అమ్మ. నీలి తలూపింది. నేను పుస్తకం చదువుకుంటూ ఇదంతా ఓ చెవి వేసి విన్నాను. అమ్మ నా దగ్గరకొచ్చాక ఏం చేస్తాడు ఈ నీలి మొగుడు అని అడిగాను. మొగుడా మొద్దులా, కొన్నాళ్ళు సిటీలో మేనత్త ఇంట్లో ఉండి ఇదంతా తెచ్చుకుంది. ఎవరే అంటే బస్తీబాబు పెళ్లి చేసుకుంటా అన్నాడు అని చెప్తుంది. ఓ పేరు, అడ్రస్సు, ఫోటో ఏమీ లేదు. నాలుగో నెల వచ్చాక తెలిసి ఆ తల్లి లవలవలాడింది. అబార్షన్ చేయించడానికి డాక్టర్ ఒప్పుకోలేదు. పైగా నీలి చాలా బలహీనంగా ఉంది, అందుకే ఉంచేశారు అంటూ నీలి పురాణం చెప్పసాగింది అమ్మ. ఆ సాయంత్రం నాన్న ఎత్తుకొని తిప్పుతున్న పసిపాపను చూశాను. చాలా ముద్దుగా ఉంది. ఎవరో కొంచెం అందగాడి వరప్రసాదమే. దుర్మార్గుడు అలా ఎలా తల్లిని వదిలేశాడో అనుకున్నాను కోపంగా. దాన్ని ఇచ్చేసి రండి అమ్మ కోప్పడుతూ అంది నాన్నని. ఇటు తీసుకురండి నాన్న అన్నాను. నాన్న పాపని తీసుకొచ్చి ఇస్తూ చూడు ఆంటీ అని పాపని నాకు అందించారు. పాపని ఎత్తుకోగానే బోసి నవ్వులు నవ్వింది. అప్పుడే విరిసిన గులాబీ పువ్వులా ఆ నవ్వు ఎంత ఆహ్లాదంగా ఉందో. చిన్న చిన్న కాళ్లతో నా గుండెల్ని తంతుంటే ఎంతో హాయిగా అనిపించింది. అక్కడ గూడు కట్టుకుపోయిన బాధేదో కరిగిపోతున్నట్లుగా అయింది. ఎత్తుకొని తోటంతా తిరిగాను. దానికి అర్థం కాకపోయినా ప్రతి పువ్వు కాయ చూపిస్తూ ఆడిస్తూ ఆనందంగా గడిపాను. అమ్మ, పాపకి పాలు ఇప్పించి తీసుకొస్తాను, ఇవ్వండి అని నీలి తల్లి పైడమ్మ అడుగుతుంటే ఇవ్వలేక ఇవ్వలేక ఇచ్చాను. అప్పటి నుండి రోజు పాపతో ఆడుకోవడంతో పాటు గులాబీ అని పిలవటం మొదలుపెట్టాను. నీలి చాలా అభావంగా పాప వైపు చూసేది. వాళ్ళమ్మ ఓనాడు దీనికి అసలు పాప మీద ప్రేమ ఉందా లేదా తెలియడం లేదమ్మగారు, పాలిచ్చి ఎటో చూస్తూ కూర్చుంటుంది. పలకా బలపం తీసుకుని ఏవో అక్షరాలు రాసుకుంటూ ఉంటుంది, లేదంటే ఏవో కథల పుస్తకాలు తెచ్చుకుని చదువుకుంటూ ఉంటుంది అని కంప్లైంట్ చేసింది. అమ్మ అంతా విని, అది చిన్నదే కదా, ఇంకా దానికి ఈ బాధ్యత అర్థం కావడం లేదులే అంది. పైడమ్మకి భర్త లేడు. ఈ పాచి పనులే ఆధారం. పిల్లన్నా మనవరాలన్నా ప్రాణం. ఇదంతా సంఘంలో అవమానం అని సమాజం ఏమంటుందోనని గుండెలు బాదుకునేటంత తెలివితేటలు లేవు.
కూతురికి ఒక యాక్సిడెంట్ అయింది సిటీలో అన్నంత తేలిగ్గా తీసుకునే ఔన్నత్యం మాత్రం ఉంది. 10 రోజుల్లో గులాబీ కోసం ప్రతిపూటా ఎదురు చూడటం అలవాటైపోయింది. పాల సీసాతో సహా ఇమ్మని నేనే పట్టిస్తున్నాను. ఆ పసిదాన్ని పక్కలో వేసుకుని పడుకుంటే ఆ ఆనందం శాశ్వతం అవ్వాలనే ఆశ రోజు రోజుకి పెరిగిపోయింది. ఒకరోజు అమ్మని అడిగాను, అమ్మా గులాబీని నాకు ఇస్తారేమో అడుగు, నీలి జీవితం సుఖంగా గడిచేటట్లు మనం చూద్దాం అన్నాను. ఏ తల్లి బిడ్డని అమ్ముకోవటానికి ఇష్టపడదు, అందుకే అసలు దాన్ని తీసుకురావద్దని మీ నాన్నకి చెప్పాను అమ్మ ఘాటుగా చెప్పింది. కొద్దిగా బాధపడినా అడిగి చూస్తే ఏం అన్నాను. నాన్న నా మాటకి వత్తాసు ఇస్తూ, పెద్ద ఇంట్లో పిల్ల పెరిగి పెద్దయ్యి దాని జీవితం బాగుంటుందని ఆలోచిస్తారేమో ఎవరికి తెలుసు, అడిగి చూద్దాం అన్నారు. అమ్మా నాన్న పైడమ్మ గుడిసెకు వాళ్లే వెళ్ళారు. నాకు క్షణమొక యుగంగా గడుస్తోంది. అటూ ఇటూ పచారులు చేస్తున్నాను. నా జీవితం ఈ 36 ఏళ్ళు గడిచింది కాదు, ఇప్పుడే ఈ నీలి జవాబు మీదే ఆధారపడి ఉంది అనిపించింది. ఏమిటా పరధ్యానం పిలుస్తుంటే అన్న శ్రీనాథ్ గొంతు విని ఉలిక్కిపడ్డాను. ఎదురుగా నవ్వుతూ బ్యాగుతో నిలబడి ఉన్నాడు శ్రీనాథ్. శ్రీనాథ్, టైంకి వచ్చావు, ఒక ఇంపార్టెంట్ ఘట్టం జరగబోతోంది మన జీవితంలో అని ఆనందంతో ఎగ్జైట్మెంట్తో అతన్ని చుట్టుకుపోయి నేను ఏం చేస్తున్నానో చెప్పాను. శ్రీనాథ్ అంతా విని నన్ను కూర్చోబెట్టి తను నా పక్కన కూర్చున్నాడు. ఎక్కువ ఎగ్జైట్ అవ్వకు, ఇస్తారో లేదో అన్నాడు. నేను నీలి అసహాయత, పైడమ్మ ఆర్థిక స్థితి అన్నీ వివరించాను. అతను అంతా విని అయినా నాకు డౌటే అన్నాడు. గులాబీని ఎప్పుడంటే అప్పుడు నీలి వచ్చి చూడొచ్చు, మంచి స్కూల్లో వేసి మంచిగా పెంచుతాం అని చెప్తాను అన్నాను. అమ్మా అని పరిగెత్తుకుంటూ నీలి వచ్చింది. ఆత్రంగా గేటు తీసుకుని ఏడుస్తూ వచ్చింది. శోకదేవతలా ఉంది. నన్ను అర్థిస్తూ అసహాయంగా కబేళాకొచ్చిన మేకపిల్లలా చూస్తోంది. పాప నాకు దేవుడిచ్చిన వరమమ్మ, అదొక్కటే నా దగ్గర ఉంది, దాన్ని కూడా లాక్కుపోతారా? మీరు ఏదైనా కొనుక్కోగల పెద్దోళ్ళమ్మా, నేను ఏదీ కొనుక్కోలేనుగా అని నా కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ మా అమ్మ ఇచ్చేయమంటోంది. తల్లి, దానికేం తెలుసు నా బాధ, దాని బిడ్డ దాని దగ్గరే ఉందిగా అంది. శ్రీనాథ్ నేను చెప్పలేదు అన్నట్లు నా వైపు చూశాడు. ఎంతో ఆశాభంగం చెందాను. చేతికొచ్చిన జీవితం చేజారిపోయినట్టు ఫీల్ అయ్యాను. నీకు ఇష్టం లేకుండా లాక్కోను నీలి అన్నాను. నాకు కళ్ళ నుండి నీళ్లు జలజలా కారిపోతున్నాయి. నిన్ను బాధ పెడితే క్షమించు అన్నాను. శ్రీనాథ్ నా భుజాల చుట్టూ చెయ్యి వేసి, గులాబీని ఇవ్వద్దులే కానీ నీలి, నీకు చదువుకోవాలని ఉందా అని అడిగాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది. ఆ కళ్ళల్లో రెపరెపలాడే ఆశ. అవును నీలి, నా కళ్ళకి నువ్వే ఓ పాపలా కనిపిస్తున్నావు అన్నాడు శ్రీనాథ్. శ్రీనాథ్ అర్థం కానట్టు చూశాడు. ఆ తర్వాత మేం ఒక బిడ్డకి తల్లిదండ్రులుగా తిరుగు ప్రయాణం అయ్యాము. రిజిస్టర్ ఆఫీస్కు వెళ్ళి ల్యాండ్ రిజిస్ట్రేషన్లా బిడ్డని కూడా రిజిస్టర్ చేసుకోండి అని ఎవరో సలహా ఇచ్చారు. మా బిడ్డ మేజర్ అట. అవును, నీలిని మేం దత్తత తీసుకున్నాం. నీలితో పాటు బోనస్గా గులాబీ కూడా వచ్చింది. ఈ నీలి అనే చిట్టి మొక్కకి పూసిన పసిమొగ్గను ఎలా తుంచగలం? ఈ విధంగా శ్రీనాథ్ దంపతులు తల్లిదండ్రులు అయ్యారు. కథ కంచికి మనం ఇంటికి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.